Sony లివ్లో స్ట్రీమింగ్ అవుతున్న లేటెస్ట్ సెన్సేషన్ దేవాకట్టా సృష్టించిన MAYASABHA web series. Mayasabha అనేది అసెంబ్లీ అనుకుంటే రాజశేఖర రెడ్డి పాత్ర పోషించిన చైతన్యారావు, నారా చంద్రబాబు నాయుడు పాత్ర పోషించిన ఆది పినిశెట్టి అసెంబ్లీలోకి ఎంటర్ అయిన చివరి రెండు ఎపిసోడ్లతో ఈ ఫస్ట్ సీజన్ ఎండ్ అయిపోతుంది. సమకాలీనులైన, ఒకేసారి రాజకీయాల్లోకి ప్రవేశించిన, స్నేహితులుగా వారి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డిల క్యారెక్టరైజేషన్స్ చాలా స్ట్రాంగ్గా, డెప్త్తో ప్రజెంట్ చేశారు. వాళ్ళ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళకి, కొంత తెలిసిన వాళ్ళకి, వాళ్ళ పేర్లు మాత్రమే తెలిసిన వాళ్ళకి అందరికీ ఇది కనెక్ట్ అవుతుంది. పొలిటికల్ డ్రామా మాత్రమే కాకుండా రియల్ లైఫ్ క్యారెక్టరైజేషన్స్, ఎమోషన్స్ బాగా కనెక్ట్ అవుతాయి. పంతొమ్మిది వందల డెబ్బైల నాటి రాజకీయ నేపథ్యం, గ్రామీణ నేపథ్యం, నేటివిటీ అద్భుతంగా ప్రజెంట్ చేశారు. అప్పటి నేటివిటీ ప్రజెంట్ చేయడంలో బడ్జెట్, ప్రొడక్షన్ వాల్యూస్ ఎంతో తోడ్పడ్డాయి. Rayalaseema faction, Anantapuram faction, Vijayawada rowdyism అన్నీ ప్యారలల్గా చూపిస్తూ నక్సలిజంలోంచి జనజీవన స్రవంతిలోకి వచ్చిన పరిటాల రవి, తన జాతి కోసం నిలబడ్డ వంగవీటి మోహన్ రంగా, అతని అనుచరుడైన దేవినేని నెహ్రూ, ఈనాడు మీడియా గ్రూప్ అధినేత రామోజీరావు, బాంబుల రెడ్డిగా రాజారెడ్డి, నాదెండ్ల భాస్కర్రావు, ఇందిరాగాంధీ, ఎన్టీఆర్, లక్ష్మీ పార్వతి ఇలా అన్ని క్యారెక్టర్స్ ఈ ఫస్ట్ సీజన్లో కనిపిస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు వైస్రాయ్ సంక్షోభంతో ఈ సిరీస్ ఎండ్ అయిపోతుంది. ఆల్రెడీ రాజకీయ నేపథ్యంలో పది సంవత్సరాల క్రితమే దేవాకట్ట తీసిన ప్రస్థానం సినిమాను మించిన పరిణతి ఆయనలో కనిపిస్తుంది. క్యారెక్టర్ డిజైనింగ్లో, సిచ్యువేషన్ క్రియేషన్లో క్రియేటివ్ ఫ్రీడమ్ బాగా తీసుకున్నా ఎక్కడా ఎవ్వరినీ నొప్పించేదిగా ఉండదు. కులాల ప్రస్తావనతోనే కథ నడిచినా ఎక్కడా ఏ కులాన్ని బాధ పెట్టదు, కించపరచదు. రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరిలో ఎవరిని తక్కువ చేయదు, ఎవరి అభిమానుల్ని బాధ పెట్టదు. ఒక కమర్షియల్ కథలో ఉండే టేకింగ్, ఎలివేషన్స్ పుష్కలంగా ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. నాయుడు రెడ్డిల ఫ్రెండ్షిప్ థీమ్ మ్యూజిక్ సూపర్. జనరల్గా వెబ్ సిరీస్లో టైటిల్ సాంగ్కి ప్రతి ఎపిసోడ్కి స్కిప్ ఆప్షన్ ఉంటుంది, మనం స్కిప్ చేసేస్తాం. కానీ ప్రతి ఎపిసోడ్కి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా టైటిల్ సాంగ్ ఉంటుంది. నాయుడు క్యారెక్టర్లో ఆది పినిశెట్టి, రెడ్డి పాత్రలో చైతన్యారావు జీవించారు. ఎన్టీఆర్ అప్పటి సినిమాల్లో సీన్లు, పాటల రీక్రియేషన్ బాగుంది. ఒక బయోపిక్లా డాక్యుమెంటేషన్ లేకుండా సినిమాటిక్గా, కమర్షియల్గా తీసిన విధానం చాలా బాగుంది. రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చూడొచ్చు. అప్పటి నేటివిటీ ప్రెజెంటేషన్లో సెట్స్, వెహికల్స్, కాస్ట్యూమ్స్, ప్రాపర్టీస్ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. క్రియేటర్స్ హార్డ్ వర్క్, డెడికేషన్ క్లియర్గా కనిపిస్తుంది. సెకండ్ సీజన్ అంతకు మించి ఉంటుందని అర్థమవుతుంది. ఓవరాల్గా మంచి ఫీల్ కలుగుతుంది. సెకండ్ సీజన్ కోసం ఎదురు చూసేలా చేస్తుంది. ప్రత్యర్థి పార్టీల అధినేతలుగా, రాజకీయ ప్రత్యర్థులుగా నాయుడు, రెడ్డి మారడంతో ఈ ఫస్ట్ సీజన్ ముగుస్తుంది. ప్రస్తుతానికి ఈ MAYASABHA web series first season తప్పక చూడండి. కొసమెరుపు: కమ్మరాజ్యంలో కడపరెడ్లు, లక్ష్మీస్ ఎన్టీఆర్, వ్యూహం లాంటి అభూత కల్పనలు, చెత్త రోత చీప్ క్రియేషన్కి ఆర్జీవీ లాంటి వాళ్ళు ఈ వెబ్ సిరీస్ చూసి స్వస్తి పలికి బుద్ధి తెచ్చుకుంటే మంచిది.